హాయ్ అన్న, welcome to SSR BULLS channel. ఈరోజు జరుగుతున్నటువంటి దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి రెండు పళ్ళ విభాగానికి వచ్చేసిన కంబైన్డ్ జత అన్న. ఇది చూస్తున్నారు SSR BULLS వారి రెండు పళ్ళ గిత్తన్న. వేల్పూర్ గ్రామం నుంచి వచ్చేసినటువంటి గిత్తన్న. గిత్త పేరు పుష్ప. ఇది కంబైన్డ్ జత అన్న.
నీకన్నా రేకులు రూకులు అన్నీ అదే ఉంది, నాకు ఏది లేదు. ఎట్లా లేట్ అయితే అయింది, సాయంత్రం అయినా ఇబ్బంది లేదు. ఏం చేస్తాం? ఎట్లా లేట్ అయింది అయిందిరా, లేట్ అయింది అయిందిగా. ఇంకా.